Hi friends, good morning. ఈరోజు నేను మీకు చూపించబోతున్నటువంటి టెంపుల్ హైదరాబాద్ పద్మారావు నగర్లో ఉన్నటువంటి స్కందగిరి టెంపుల్. హైదరాబాద్లో చూడవలసినటువంటి టెంపుల్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the temple అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంత యూనిక్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుందో బయట నుండి ఆర్కిటెక్చర్. అండ్ లోపల కూడా చాలా నీట్గా ఉంటుందండి. కాకపోతే లోపల no cell phone is allowed, no video shooting is allowed. So నేను ఎక్కువ కవర్ చేయలేకపోయాను. ఇక్కడ మెయిన్ గాడ్ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్తో పాటు అమ్మవారి టెంపుల్, శివలింగ టెంపుల్ కూడా ఉన్నాయి. అన్ని టెంపుల్స్ కూడా వేటికి అవే యూనిక్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ దీపారాధన అనేది చాలా స్పెషల్గా జరుగుతుంది. వీడియో షూటింగ్ రిస్ట్రిక్షన్ కారణంగా లోపల ఏం షూట్ చేయలేదండి. మీరు వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు పర్టికులర్గా ఫాలో అవుతున్నారండి. ఎస్పెషల్లీ ఈ ఫోన్స్ లోపలికి తీసుకెళ్ళడం కానీ, ఫొటోస్ క్లిక్ చేయడం కానీ కంప్లీట్గా లేదు ఇక్కడ. అండ్ టైమింగ్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. టైమింగ్స్ కూడా డేని బట్టి మారుతున్నాయండి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, డిఫరెంట్ డేస్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటున్నాయి. అండ్ ఆల్సో రూల్స్ కూడా నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ 6 రూల్స్ వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. అబ్జర్వ్ చేసే వాళ్ళు ఉన్నారు, అయ్యగారులు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. So don't avoid these rules, be in these rules, follow these rules and have a great darshan. పెద్దవాళ్ళకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. చాలా కష్టం మీద కొన్ని విజువల్స్ ఇలా క్యాప్చర్ చేశాను గుడి లోపల. But these are not up to the mark, but you can go and experience the temple vibe. So లోపల టెంపుల్ విజువల్స్ క్యాప్చర్ చేయలేదని అలా దిగాలుగా బయటకు వచ్చేసానండి. మీకు చూపించడానికి కోసం కొంచెం రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ పాసిబుల్ కాలేదు. అలా బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకొని బయటకు వచ్చాక పక్కన ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుందండి. అది కూడా వీళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా చాలా యూనిక్గా ఉందండి. అక్కడ కూడా no videos are allowed, but just I shoot some outside visuals of that also.
ఇదే అండి నేను చెప్పిన హనుమాన్ టెంపుల్. ఈ హనుమాన్ టెంపుల్ దర్శనం అయిపోయాక దగ్గరలోనే సీతాఫల్ మండిలో ఒక రామాలయం ఉంటుందండి. ఆ రామాలయంకి వెళ్ళాను. చూస్తున్నారుగా, ఇదే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ రాముని టెంపుల్ అండి ఇది. ఇది కూడా చిన్న గుడి, బట్ చాలా యూనిక్గా ప్రశాంతంగా అనిపించింది. టైం ఉంటే ఇది కూడా విజిట్ చేయండి. యాక్చువల్గా నేను వెళ్ళే టైంకి టెంపుల్ క్లోజ్ అయి ఉందండి. సో బట్ నేను అక్కడ ఫొటోస్ చూశాను అయ్యగారి దగ్గర, చాలా బాగుంది విగ్రహం కానీ టెంపుల్ కానీ. So please visit the temple as well. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా నేను అనుకున్న పని కాలేదండి. కానీ వస్తుంటే నాకు మార్గమధ్యంలో వెంకటేశ్వర స్వామి వేరొక రూపంలో కనిపించాడు. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇది కూడా సీతాఫల్ మండిలోనే ఉన్నటువంటి ఒక టెంపుల్. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వాళ్ళు వెంకటేశ్వర స్వామి సెటప్ వేశారండి. చూస్తున్నారు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. వాళ్ళు 7 దర్వాజాల సెటప్ వేశారండి. వేసి దాని దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారు. చూస్తున్నారుగా, ఆ స్వామిని చూస్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. అలా చూస్తూ అలా ఉండిపోయానండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇది సీతాఫల్ మండిలోనే ఉంది. చాలా అద్భుతమైన టెంపుల్ అని చెప్పొచ్చండి. లోపల ఉత్సవ విగ్రహాన్ని కూడా చూసాము. చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారుగా టెంపుల్ని ఎంత అందంగా అలంకరించారో. ఇక్కడ భక్తుల నమ్మిక ఏమిటి అంటే 11 ప్రదక్షిణలు చేసి ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది అని ప్రగాఢంగా నమ్ముతారు. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణలు చేస్తారు. అలా 3 టెంపుల్స్ కవర్ చేసామండి. సో నేను 3 టెంపుల్స్ లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. Thanks for watching the video. Please like and share you the video. Thank you.